పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదెలు వచ్చేసి అమ్మకానికి కలవు. మొత్తం 3 గేదెలు ఉన్నాయండి. 3 గేదెలు కూడా పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో లాస్ట్ వరకు చూడండి, మీకు అందుతాయి. గేదెలు మాత్రం చాలా బాగున్నాయి. ఈ గేదె అయితే డెలివరీ అయింది. ఇంకో 2 గేదెలు మాత్రం సూడి గేదెలు ఉన్నాయి. చాలా మంచి గేదెలు. అవి కూడా 1-2 రోజులు డెలివరీ అవుతాయి. క్వాలిటీ మాత్రం చాలా మంచి క్వాలిటీ. మంచి పాడి రైతులకు మంచి పాలు ఇచ్చే గేదెలు కావాలనుకున్న వాటికైతే ఖచ్చితంగా వీటిని రిఫర్ చేయొచ్చు. మీరు లాస్ట్ వరకు వీడియో చూడండి. మంచి గేదెలు, పాలిచ్చే గేదెలు ఉన్నాయి. వీటి ధరలు ఈ ఎంత ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, ఈ పాలు ఎన్ని లీటర్లు వస్తాయి, ఎన్నో ఈత, మొత్తం వివరాలు మనం వీడియోలో లాస్ట్ వరకు చూసుకుందాం. కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా టైటిల్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేసి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు.
ఇప్పుడైతే మనం ఈ గేదెల గురించి తెలుసుకుందాం. ఈ గేదె వచ్చేసి డెలివరీ కావడానికి ఇంకా 1 వీక్ టైం పడుతుందండి. ఒక వారం రోజులు టైం పడుతుంది. మీరు అండర్ క్వాలిటీని చెక్ చేసుకోవచ్చు. బారు కొమ్ముల గేదె, పొదుగంది చాలా బాగుంది, చూసుకోవచ్చు. ఇంకా టైం ఉంది కాబట్టి అండర్ ఇంకా టైట్ అయ్యే అవకాశం ఉంది. బారు కొమ్మల గేదె, పొడుగు కొమ్మల గేదె అండి. కొమ్ములు పొడుగ్గా ఉంటాయి. మీరు అండర్ క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. అయితే గేదె ఎలా ఉన్నా సరే మాకు అధికంగా పాలిచ్చే గేదె కావాలనుకున్న వారికి మాత్రం చాలా మంచి గేదె ఇది. చూసుకోవచ్చు మీరు. పాలు మాత్రం చాలా మంచిగా ఇస్తుంది. పొదుగు కూడా చాలా మెత్తటి పొదుగు, పలచాటి చర్మం, రొమ్ములు కూడా మెత్తగానే ఉంటాయి, గట్టిగా ఏమి ఉండవు, స్మూత్గా వస్తుందండి. పాలు కూడా ఈజీగా తీసుకునే దానికి ఆస్కారం ఉంటుంది. దీని ధర విషయానికి వచ్చేస్తే రైతు మనకు 66,000గా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు. మనకు గేదె నచ్చినట్లయితే గేదె దగ్గరికి వెళ్ళి మనం బేరం ఆడుకుంటే ఇంకా రేటు తగ్గిస్తారండి. దీని ధర విషయానికి వచ్చేసి 66,000గా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు. మరో గేదె ఇంకొకటి చెప్పాను కదా, ఇదండి. ఇది రెండో ఈత గేదె. ఈ గేదె డెలివరీ అయింది. డెలివరీ వారం రోజులు అయిందండి. ప్రస్తుతానికి దీని దగ్గర పాలు వచ్చేసి ఉదయం 3 లీటర్లు, సాయంత్రం 2.5 లీటర్లు, రోజుకు 5.5 లీటర్లుగా ఇస్తుంది పాలు. ఇప్పుడు చెక్ చేసుకోవచ్చు. దూడ వచ్చేసి దున్నపోతు దూడ పుట్టింది. క్వాలిటీ చూసుకోవచ్చు. ఈ గేదె అయితే ఇప్పుడు బేరం అవుతుంది. ఇది ఉండకపోవచ్చు, సేల్ అయిపోవచ్చు. ఇది ఇప్పుడైతే రన్నింగ్లో ఉన్నారు ఇప్పుడు బేరాని కోసం. కాబట్టి ఈ గేదె గురించి మనం తక్కువగా మాట్లాడుకోవడం చాలా మంచిది, ఎందుకంటే ఇది సేల్ అయిపోతుంది. చూడండి గేదెను, రెండో ఈత అని చెప్పారు మనకు. పాలు వచ్చేసి ఉదయం 3 సాయంత్రం 3 ఇస్తుంది అని చెప్తున్నారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఉదయం 3 సాయంత్రం 2.5 అలా ఉంది. ఇంకా పాలు పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే ఇది రైతు బేరగానికి వచ్చారండి, 20 రైతులు. సేల్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. దూడ కూడా ఇదేనండి. కాబట్టి దీని రేటు వివరాలు మనం ఏం చెప్పము, సేల్ అయిపోతుంది. మరో గేదె ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. అది సేల్కి అవైలబుల్గా ఉంది.
మొత్తం 3 గేదెలు నేను చెప్పాను కదా, ఒకటైతే ఇది, రెండో ఈత, ఇది సేల్ అయిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. మరో గేదె ఇదేనండి, కింది కొమ్ముల గేదె. క్వాలిటీ చూసుకోవచ్చు. గేదె మాత్రం పాలు మాత్రం అధికంగా ఇచ్చే అవకాశం ఉందండి. చూడండి పొదుగు అంటారు క్వాలిటీ ఎందు. ఇది కూడా వారం రోజుల్లో డెలివరీ కావచ్చు, ఇంకా ముందే టైం ఉంది. పాలు మాత్రం అధికంగా ఇస్తుందండి. గేదె ఎలా ఉన్నా సరే మాకు పాలు ఇచ్చే గేదె కావాలనుకున్న వారికి మాత్రం చాలా మంచి గేదె. దీని రేటు కూడా 66,000గా చెప్తున్నారు. పాలు వచ్చేసి ఉదయం 4 సాయంత్రం 4 100% గ్యారంటీ అంటున్నారు. పొదుగు క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది, చాలా మంచి పొదుగు. చూసుకోవచ్చు గేదెనందు అన్ని వైపులా గేదెను చూపిస్తున్నాం. మా యూట్యూబ్ ఛానల్లో ఏంటంటే మేము ఓన్లీ ఇన్ఫర్మేషన్ మాత్రం ఇస్తామండి. మీరు గేదెను కొనాలనుకున్నప్పుడు డైరెక్ట్ లైవ్ లేకొచ్చి గేదెను చూసుకొని చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. మా అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్. మరి ఏ గేదెలైనా సరే కావాలనుకున్న వారు మీరు బద్వేలకు వచ్చారంటే మరో కొన్ని గేదెలు కూడా చూపిస్తాం. మీకు ఏదైనా నచ్చితే ఆ గేదెని తీసుకెళ్ళచ్చు. ఇప్పుడైతే ఈ 3 గేదెలు చూపించాము. ఈ 3 గేదెలు కూడా అమ్మకానికి కలవు. ఒక గేదె వచ్చేసి బేరం అవుతుంది ఇప్పుడు. ఈ 2 గేదెలు మాత్రం అమ్మకానికి కలవండి. ఇది వచ్చేసి 66,000కి చెప్తున్నారు. డెలివరీ టైం వచ్చేసి ఇంకా వారం రోజుల టైం ఉంది. మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఉదయం 4 సాయంత్రం 4 100% గ్యారంటీ. బేరం ఆడుకుని ఇంకా రేటు తగ్గించుకోవచ్చు అండి. అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్. టైటిల్లో మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ కాల్ చేసి మీరు వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఇవ్వరండి. ఆంధ్ర తెలంగాణ నుంచి చాలామంది ఫోన్ చేస్తున్నారు ట్రాన్స్పోర్ట్ ఇస్తారని. ట్రాన్స్పోర్ట్ అయితే ఏం లేదు. మీరు వచ్చారంటే మీకు చూపించే బాధ్యత నాది.
Please subscribe my YouTube channel.